మండలంలో నూతనంగా వచ్చిన ఎంఆర్ఓ గారి వల్ల రెవెన్యూ వ్యవస్థ అనేది అక్కడ మొత్తం నాశనం అయిపోయింది. ఒక రెవెన్యూ ఆఫీస్ చేపల మార్కెట్ లాగా తయారైంది. ఎందుకంటే ఏ చిన్న పట్టా కోసం వెళ్ళినా, విద్యార్థులు ఏదన్నా సర్టిఫికేట్ కోసం వెళ్ళినా డబ్బులు లేనిది పని అయితలేదు. ఆ పక్కకే గల్లా, ఆ పక్కకే బాక్స్ తీసి దాంట్లో వేయమని చెప్పడం జరుగుతుంది. చూసినాం, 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 ఇంకా అందరికీ ఒక విరక్తి అనేది వచ్చింది. మరి అక్కడ కథలాపూర్ మండలంలో భూములు కూడా ఒక 500-600 ఎకరాలు గోల్మాల్ అయిపోయినాయి ఈ సార్ వచ్చినాక. ప్రశ్నిస్తేనేమో ఏమంటుండంటే, సారు ప్రశ్నిస్తే నిన్ను మాకు డిస్టర్బ్, మా విధులకు ఆటంకాలు కలిగిస్తున్నావు అని చెప్పి నీ మీద కేసు పెట్టడం జరుగుతుంది, మళ్ళీసారి ప్రశ్నిస్తే అని చెప్పి బెదిరించడం కూడా జరిగింది. అంటే ప్రశ్నించద్దు సార్ను, సార్ చేసే ఈ అక్రమాలను మేము ఒగబట్టుకొని ఉండాలి. చాలామంది మండలంలో, నేను బీసీ సంక్షేమ సంఘ జిల్లా అధ్యక్షుని యాగండ్ల రమేష్ గౌడ్, చాలామంది గ్రామానికి ఒక నలుగురు, గ్రామానికి నలుగురు ఈ మధ్య ఆ సార్ వచ్చినాక ఒరిజినల్ పట్టాలు, లీగల్ ఉన్న పట్టాలు కూడా వేసడానికి 20 నుంచి 30 వేల రూపాయలు తీసుకుంటున్నారు. ఇంకా ఇల్లీగల్ పట్టాలంటే అది దానికి మనకు తెలియదు, కానీ ఒరిజినల్ పట్టాల వాళ్ళ కోసం కూడా 10,000, 20,000, 30,000 నడుస్తుంది అక్కడ. లేకుంటే ఫైల్ ఆపడుతుండు. ఈ విధంగా జరుగుతుంది అక్కడ. ఏమన్నా అంటే నీ ఎందుకు సార్ పైసలు ఎందుకు ఇవ్వాలి సార్ అని అంటే నీ మీద విధులకు ఆటంకం కలిగిస్తామని, కేసులు పెడతామని బెదిరించడం కూడా జరుగుతుంది. మరి ఎవరికి చెప్పుకోవాలి? అందుకోసమే గౌరవనీయులైన కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి వినతి పత్రం సమర్పించినాం. మరి చీఫ్ సెక్రటరీ దగ్గరికి కూడా రేపు వెళ్తాం.
ఎంఆర్ఓ పేరు?
ఎంఆర్ఓ గారి పేరు తెలియదు కానీ, ఎందుకంటే పేరు తెలుసుకోలేదు నేను జిల్లా అధ్యక్షుడు. కానీ సార్ నమస్తే ఏది అంటే ఇట్లా పట్టుకొని పోతే డైరెక్ట్ ఇంకా కథలాపూర్ మండలంలో ఎంక్వైరీ చేస్తే ఒక 600 ఎకరాలు మటమాయమైపోయింది ఈ సార్ వచ్చినాక మొన్న. అది ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. మళ్ళీ ఈ సార్ వచ్చిన తర్వాత చిన్న పిల్లలు విద్యార్థులకు కూడా 2000 లేనిది పట్ట, 2000 లేనిది కాపీ ఇవ్వట్లేదు. విద్యార్థులకు కూడా ఇబ్బందులు జరుగుతున్నాయి. మరి మొన్న రేషన్ కార్డు గవర్నమెంట్ ఏమో అందరి కోసం రేషన్ కార్డు ఇద్దామని చెప్పి ఒక మంచి పథకం పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వీళ్ళు 2000 నుంచి 3000 రూపాయల దాకా వసూలు చేసి ఎవరైతే ఇస్తారో వాళ్ళ పేరే చేసి సరి చేయడం జరిగింది. లాస్ట్కి వస్తే మన కంప్లైంట్ జరిగితే లాస్ట్లో మళ్ళీ విడుదల చేయండి. అన్ని ఫస్ట్ ఆబట్టిరు, అన్ని మునగొట్టినాయి, పైసలు ఇచ్చిన వాళ్ళే కొట్టిరు. ఈ విధంగా అస్తవ్యస్తంగా కథలాపూర్ మండల రెవెన్యూ ఆఫీస్ చాలా ఘోరంగా ఉంది. కాబట్టి ఇటువంటి అవినీతి అధికారిని ఇక్కడి నుంచి తొలగించి మాకు నీతి నిజాయితీ గల అధికారిని ఇవ్వాలని గౌరవనీయులైన కలెక్టర్ గారికి అర్జీ చేస్తున్నాం. యావత్ బడుగు బలహీన వర్గాల సంక్షేమ సంఘం తరపున మీ రమేష్ గౌడ్.